తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. నాలుగు నుండి ఐదు ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి పేమెంట్ ప్రూఫ్స్ అన్నమాట. ప్రతి ఒక్కరైతే కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్క రైతు సోదరుడు అయితే లైక్ చేసి తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మీ యొక్క రైతులందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఉపయోగపడాలంటే ప్రతి అందరికీ కూడా షేర్ చేయాల్సి ఉంటుందన్నమాట వాట్సాప్ గ్రూపులలో. నేడు బడ్జెట్ సమావేశాల్లోనైతే భట్టి విక్రమార్క రెడ్డి దీనికి సంబంధించి అయితే రైతు భరోసాకు సంబంధించి అలాగే రెండు వేల ఇరవై ఐదు వద్ద మనకైతే బడ్జెట్ అయితే నిర్వహించినట్లయితే తెలుస్తుందన్నమాట. మూడు లక్షల కోట్ల పైగానైతే ఆశించిన స్థాయిలో ఆదాయం రాలేదని అయితే తెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ప్రవేశపెట్టనున్న బడ్జెట్ ఇది అన్నమాట. ఎట్టకేలకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. ఈ ఏడాది వద్దులు కోట్ల మూడు లక్షల కోట్లకు పైగానే ఉండనున్నట్లయితే సమాచారం అయితే రావడం జరిగింది. ఈ మార్చి ముప్పై ఒకటిలోగా రైతు భరోసాకు సంబంధించి పెట్టుబడి సాయం ప్రతి ఒక్క రైతుకి ఐదు ఎకరాల లోపు అయితే అందిస్తున్నాము అని అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. రైతు భరోసాపై అయితే బిగ్ అప్డేట్. పది ఎకరాలకు ఉగాది కానుకంగా అకౌంట్లోకి డబ్బులు, ఐదు ఎకరాల వరకు చూసుకున్నట్టయితే మార్చి ముప్పై ఒకటిలోగా ఇంకా తొమ్మిది రోజులలో రైతుల అకౌంట్లో నిన్నటి నుండి ఖాతాలోనైతే తిరిగి ప్రారంభించినారన్నమాట. ప్రతి ఒక్కరైతే తెలుసు కదా, తప్పకుండానైతే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకున్నట్లయితే మీరు ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీరు ముందుగా తెలుసుకోవచ్చు అన్న, మిస్ మిస్ అవ్వకుండా అన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. ఇప్పటికే రుణమాఫీ చూసుకున్నట్టయితే ఇరవై ఐదు లక్షల మంది రైతులకు పైగా లబ్ధి పొందారు అని అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. రైతు భరోసాపై అయితే మనకు దీనికి సంబంధించి నిన్ననే ఖాతాలో కొందరికైతే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసాకు సంబంధించి నాలుగు ఎకరాలకు సంబంధించి తెలంగాణ రైతులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభవార్త చెప్పారు. రైతుల ఆర్థిక స్థితిని మెరుగుపరిచే రైతు భరోసా పథకం కింద మార్చి ముప్పై ఒకటిలోగా అన్ని రైతుల ఖాతాలో నిధులు జమ చేస్తామని అధికారంగానైతే ప్రకటించారు. ఉగాది కానుకంగా రైతుల ఖాతాలో మూడో విడత డబ్బులు చే డబ్బులు అయితే జమ చేయనుంది. మార్చి ముప్పై ఒకటిలాగా ఐదు ఎకరాల లోపు దాదాపు రైతులందరికీ కూడా పంట పెట్టుబడి సాయం అందిస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. ప్రభుత్వం అయితే అవసరమైన ఆర్థిక సాయాన్ని తక్షణం అందించేందుకు ప్రభుత్వం అయితే కట్టుబడి అయితే నిన్ననైతే తెలిపారు. ఆ పరిపాలనతోనైతే చాలామంది అయితే రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఫెయిల్ అయిందని అయితే రైతుల అభిప్రాయాలు అయితే చాలా అంటే చాలా ఒత్తిడి అయితే ఉండడం కారణంతో రైతు భరోసాకు సంబంధించి నిధులకు సంబంధించి కూడా మనకు అన్ని రంగాలనైతే ముందుగా రైతులందరికీ కూడా ఈ మార్చి ముప్పై ఒకటిలోగా ప్రతి ఒక్క రైతు ఐదు ఎకరాల లోపు సాగు చేస్తున్న తెలంగాణ రైతులందరికీ కూడా పంట పెట్టుబడి సాయం రైతులు ఆర్థికంగా స్వేచ్ఛగానైతే నిర్వహించాలని అయితే రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకైతే ముందుకుందని అయితే ప్రభుత్వం అయితే మెరుగుపరచాలని అయితే మార్చి ముప్పై ఒకటిలోగా అన్ని రైతుల ఖాతాలో నిధులు జమ చేస్తామని అయితే అధికారంగానైతే ప్రకటించారు.
ఉగాది కానుకంగా రైతుల ఖాతాలో మూడో విడత డబ్బులు జమ చేయనుంది. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమాన్ని ప్రాధాన్య లక్ష్యంగా తీసుకొని రైతులకు అవసరమైన ఆర్థిక సాయాన్ని అందించేందుకైతే ఎప్పుడు కూడా ముందున్నామని అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. మన రైతు భరోసాకు సంబంధించి నిన్ననే చాలా మందికి అయితే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది ఈ రోజు కూడా.